ఇల్లొదిలి ఊరు వెళ్తున్న వారికి విశాఖ పోలీసులు భరోసా ఇస్తున్నారు. LHMS locked house monitoring system ద్వారా దొంగల ఆట కట్టించవచ్చని సూచిస్తున్నారు. స్మార్ట్‌ఫోన్లో గూగుల్ ప్లేస్టోర్ తెరిచి LHMS AP police అనే యాప్ను డౌన్లోడ్ చేసుకోవచ్చంటున్నారు. ఇంట్లోని వ్యక్తుల పూర్తి వివరాల్ని పొందుపరిస్తే పోలీసులే మీ ఇంటికి వచ్చి సీసీ కెమెరాలు అమర్చుతారంటున్నారు. తద్వారా నేరాలు అదుపులోకి వస్తాయని తెలియజేశారు. ఇది ఇలా ఉంటే స్టీల్‌ప్లాంట్ సెక్టర్-11కు చెందిన ఓ వ్యక్తి తన కుటుంబ సభ్యులతో కలిసి ఊరెళ్లి సంబంధిత వివరాలను స్థానిక పోలీసులకు సమాచారం ఇచ్చారు. దీంతో south crime inspector K Srinivasarao, steel plant crime SI Rukmanandarao CC కెమెరాలను అమర్చారు. సీసీ కెమెరాలను పోలీస్ కంట్రోల్ రూమ్కు అనుసంధానం చేయడం ద్వారా పోలీసులు నిరంతరం పర్యవేక్షిస్తుంటారని, సంబంధిత ఇళ్లలో అనుమానాస్పద వ్యక్తులు ప్రవేశిస్తే కంట్రోల్ రూమ్లో అలారం కూడా మోగుతుందని సిఐ శ్రీనివాస్ అన్నారు. అదేవిధంగా నగర ప్రజలు కూడా సీసీ కెమెరాల్ని అన్ని చోట్ల అమర్చుకుంటే నేరాల్ని అరికట్టవచ్చని సిఐ శ్రీనివాస్ ఈ సందర్భంగా తెలియజేశారు.